Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం సంక్రాంతి పిండి వంటలైన అరిసెల్ని తడిపిండి తయారు చేసుకోవడం, పాకం పట్టడం ఇలాంటివి ఏమీ లేకుండా కేవలం పొడి పిండితోనే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అరిసెలు అంటే చాలామందికి ఇష్టంగా ఉంటుంది, కానీ చేసుకోవాలంటే కొంచెం భయపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా చక్కగా ఇలాంటి ఇన్స్టెంట్ అరిసెల్ని తయారు చేసుకోవచ్చండి. పొడి పిండితోనే చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఈ ఇన్స్టెంట్ అరిసెల్ని చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక వెడల్పాటి ప్యాన్ని పెట్టుకొని ఇందులోకి ఒక 2 కప్పుల తురిమిన బెల్లాన్ని వేసుకోండి. ఇప్పుడు ఈ 2 కప్పుల తురిమిన బెల్లానికి సరిపడా వాటర్ని వేసుకోవాలండి. పక్కా కొలతలతో వేసుకుంటేనే మనకి అరిసెలు అనేది పర్ఫెక్ట్గా కుదురుతాయి. సో 2 కప్పుల బెల్లం తురుముకి మనం 3 కప్పుల వాటర్ని వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. పక్కా కొలతలతో చూసుకోండి. యాక్చువల్గా 1 కప్పు బెల్లం తురుము తీసుకున్నారంటే 1.5 కప్పు వాటర్ వేసుకోండి. ఒకవేళ 2 కప్పులు బెల్లం తురుము తీసుకున్నారంటే ఈ విధంగా 3 కప్పుల వాటర్ని అయితే అదే కప్పుతో వేసుకోండి. సో బెల్లం ఫుల్గా కరిగిన తర్వాత ఒకసారి వడగట్టేసి తీసుకోండి. ఏమన్నా చెత్త మట్టి ఉంటే పోయేస్తుంది కాబట్టి. తర్వాత ఇప్పుడు కొద్దిసేపు తెల్లిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ ఎలాచీ పౌడర్ని, అదేవిధంగా 1 స్పూన్ తెల్ల నువ్వులను కూడా వేసుకుంటా ఉన్నాను. నల్ల నువ్వులైనా వేసుకోవచ్చండి ఈ ప్లేస్లో. మనకైతే యాక్చువల్గా పాకం అవసరం లేదు ఈ అరిసెలకి, జస్ట్ బాగా తెల్లిందంటే సరిపోతుంది. మనం జస్ట్ లైట్గా టచ్ చేసి చూసినామంటే లైట్గా జిగడ వచ్చిందంటే సరిపోతుందండి. బంకలాగా అలా అతుక్కుంటుంది కదా చేతికి, అలా వచ్చిందంటే పిండి వేసేసుకున్నామంటే సరిపోతుంది. జస్ట్ బెల్లం కరుగుతూనే అయితే వేసుకోకండి, కొద్దిసేపు అయితే బాగా తెల్లనివ్వండి. బాగా తెల్లిన తర్వాత జస్ట్ మనకి చేతికి అంటుకున్నప్పుడు మనం ఇందులోకి పిండిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడైతే పిండి వేసే ముందు కంపల్సరీ స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని నిదానంగా పిండి వేసుకుంటూ కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. వంటలు ఏమీ లేకుండా నిదానంగా ఒక 2 మినిట్స్ పడుతుంది. కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. యాక్చువల్గా పిండి కొలతలు వచ్చి 1 కప్పు పొడి బియ్యం పిండిని వేసుకోండి. అదేవిధంగా అదే కప్పుతో 1 కప్పు గోధుమ పిండిని వేసుకుంటా ఉన్నానండి. ఇదే అండి మెయిన్ ఇంగ్రీడియంట్ మనకు అరిసెలకు కావాల్సింది. 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు పొడి బియ్యం పిండి. ఈ 2 కప్పుల పిండిని నిదానంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టేసేయండి, ఆఫ్ చేసినా ప్రాబ్లం లేదు, సిమ్లో పెట్టేసినారంటే సరిపోతుంది. సో నిదానంగా వేసుకుంటూ మిక్స్ చేసుకున్న తర్వాత ఎండింగ్లో 1 స్పూన్ నెయ్యి అయితే వేసి బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు గట్టిగా ఉండాలి పిండి. ఇప్పుడు గట్టిగా ఉండిందంటేనే సరిపోతుంది మనకి. నెయ్యి వేసుకున్నాక స్మూత్గా రెడీ అవుతుంది. సో కొద్దిసేపు అయితే చల్లారనివ్వండి. కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా కాలుతూ ఉంది కాబట్టి కొద్దిసేపు చల్లారనిచ్చిన తర్వాత అరిసెల్ని ప్రిపేర్ చేసుకుందాం. మరి ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 2 మినిట్స్ చల్లారిందంటే సరిపోతుంది. మూత పెట్టేసి సైడ్కి పెట్టేసి ఆయిల్ కాగే వరకు చల్లారిందంటే కూడా సరిపోతుందండి.
ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని జస్ట్ అరిసెలు మునిగే అంత ఆయిల్ని పోసుకొని ఆయిల్ని అయితే కాగనివ్వండి. చూడండి, ఒక 2 మినిట్స్ ఇది సైడ్కి పెట్టాం కదా. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని అరిసెల్ని జస్ట్ పాలిథిన్ కవర్ అన్నా తీసుకొని లేదా అరిటాకు మీకు ఏది అవైలబిలిటీ ఉంటే దాన్ని తీసుకొని జస్ట్ ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకొని ఆ కాగితానికి ఆయిల్ అప్లై చేసేస్తారంటే మళ్ళీ తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఆయిల్ అయితే కంపల్సరీ మాటి మాటికి ఆయిల్ని చేతికి తడుపుకుంటూనే బాల్స్ చేసుకోవాలి. తర్వాత అరిసెలు ఒత్తేటప్పుడు కూడా ఆయిల్ని చేతితో టచ్ చేసుకుంటూనే అరిసెల్ని అలా ప్రెస్ చేసినారంటే సరిపోతుంది. జస్ట్ ఒక 2-3 టైమ్స్ ప్రెస్ చేసినారంటే సరిపోతుందండి చేతితో అరిసెలు. మరి ఎక్కువసేపే మరి పల్చగా కూడా తట్టుకోకూడదు. అరిసెలు అనేది కొద్ది మందంగా ఉంటేనే మనకి అరిసెలు అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. తర్వాత ఒక చిన్న కప్లోకి నువ్వులు కూడా రెడీ చేసుకొని జస్ట్ వాటర్తో తడిపి పెట్టుకున్నారంటే మనకి అరిసెల పైన టచ్ చేయడానికి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఎండు నువ్వులను అయితే వేసుకోకండి, ఎందుకంటే అవి రాలిపోతుంది, ఎక్కువగా అతుక్కోదు కాబట్టి లైట్గా తేమను టచ్ చేసుకొని సైడ్కి పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ని జస్ట్ చేతికి టచ్ చేసుకుంటూ అరిసెల్ని అలా ఒక 2-3 టైమ్స్ అలా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ పలుచగా చేసుకోకండి, కొద్ది మందంగా ఉంటేనే మనకి అరిసెలు అనేది పొంగుతూ చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. చూడండి, అరిసెలు ఒత్తుకున్న తర్వాత నువ్వులను అలా చేతితో టచ్ చేసుకొని అరిసెల పైన అప్లై చేసుకోవడమే. మనం ఆ విధంగా తేమతో టచ్ చేసుకోవడం వల్ల నువ్వులు మనకి చాలా పర్ఫెక్ట్గా అతుక్కుంటాయండి అరిసెలకి. సో 1 1 అరిసెలు తీసుకొని వేసుకోండి, ఒక్కొక్కటే వేసుకోండి, ఫాస్ట్గా కాలిపోతుంది కాబట్టి అరిసెలు అనేది. ఒక 2-3 వేసుకున్నారంటే తీయడం ఇబ్బంది అవుతుంది. సో ఒక్కొక్కటే వేసుకుంటూ కాలనిచ్చాక ఒక 2 టైమ్స్ తిప్పుకుంటూ తీసేయడమే. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పొడి బియ్యం పిండితో మనకు అవుట్ సైడ్ సూపర్ స్టోర్లో దొరుకుతుంది కదా మార్కెట్లలో, ఆ పొడి బియ్యం పిండితోనే చేసుకోవచ్చండి ఈ అరిసెల్ని. ఏమాత్రం తడిపిండి అవసరం లేదు కాబట్టి ఈ సంక్రాంతి పండగకి టైం లేనప్పుడు, తడిపిండి చేసుకునే టైం లేనప్పుడు ఈ విధంగా ఒకసారి పొడి పిండితోనే అరిసెల్ని చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. మాకైతే చాలా బాగా కుదిరాయండి అరిసెలు, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా పొంగుతున్నాయి. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. మీ దగ్గర ఒకవేళ అరిసెలు ఒత్తేది లేకపోతే ఈ విధంగా ఒక బౌల్ బోలిచ్చేసి ఇంకో బౌల్తో ప్రెస్ చేసినారంటే ఆయిల్ ఉంటే ఎక్స్ట్రా ఆయిల్ వచ్చేస్తుందండి. అంతే, చాలా ఈజీగా అయిపోయింది కదా. సో ఈ సంక్రాంతి పండగకి మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి, మీకు ఎలా కుదిరింది అరిసెలు అనేది. మ్యాక్సిమం తడిపిండితో చేసుకోవడానికే ట్రై చేస్తారు అరిసెలు అనేది. కానీ టైం లేనప్పుడు అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు పండగల టైంలో ఈ విధంగా అప్పటికప్పుడు పొడి బియ్య పిండితో కూడా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయండి. అంతే అండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.